డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ చెప్పడం చాలా సందర్భాల్లో మనం సినిమా పరిశ్రమ నుంచి వింటూ ఉంటాం. పాన్ ఇండియా సినిమాల రిలీజ్ సమయంలో చాలా మంది నటులు, దర్శకులు చెప్పే మాటే ఇది. కానీ డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పిన మూవీల్లో హిట్లను వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. కన్నప్ప గురించి చెప్తానని డ్రీమ్ ప్రాజెక్ట్ అంటారేంటి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. కన్నప్ప నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని మంచు విష్ణు ఎన్నోసార్లు చెప్పారు. కన్నప్ప గురించి మాట్లాడినప్పుడల్లా ఆయన కళ్లలో ఒక మెరుపు కనిపించేది. కన్నప్ప సినిమా సెట్స్ మీద ఉన్నప్పుడు ఎప్పుడు విష్ణు మీడియా ముందుకు వచ్చినా కన్నప్ప కబుర్లే ఎక్కువగా ఉండేవి. ఇక సినిమాలో స్టార్స్ గురించి విన్నప్పుడు సాధారణ ప్రేక్షకుడికి ఏంట్రా బాబు కన్నప్ప సినిమాకి ఇంతమంది అవసరమా అనిపించేది. Kannappa Movie విడుదలకు దగ్గర పడుతున్న కొద్దీ ప్రేక్షకుల్లో విపరీతమైన ఆసక్తి ఏర్పడింది. ట్రైలర్ తో విపరీతమైన హైప్ క్రియేట్ అయింది. అసలు కన్నప్ప క్యారెక్టర్ మంచు విష్ణు చేయటం ఏంటి అని అనుకున్న వారు కూడా ట్రైలర్ చూశాక సినిమా ఒకసారి చూడాల్సిందే అనుకున్నారు. ఆ రోజు వచ్చింది. ఈ రోజు థియేటర్లలో కన్నప్ప సినిమా గ్రాండ్ రిలీజ్ అయింది. మరి మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ ఎలా ఉంది? కన్నప్ప సినిమాలో అసలు ఏముంది? కన్నప్ప లాంటి స్టోరీకి విష్ణు ఎంతవరకు న్యాయం చేశారు? ఈ విషయాలను చెప్పేసుకుందాం. Kannappa Movie గురించి చెప్పుకునే ముందు ఇప్పటి సినిమా ట్రెండ్ గురించి ఒకసారి చెప్పుకుందాం. పాన్ ఇండియా రేంజ్ కి Telugu Cinema చేరిపోయాక సినిమా అంటే ఖచ్చితంగా గ్రాండ్ గా ఉండాల్సిందే అని బోలెడు డబ్బులు ఖర్చు పెట్టి తెర నిండుగా విజువల్స్ ని పరిచయాల్సిందే. దాదాపుగా తెలుగు సినిమాలన్నీ ఇలానే ఉంటున్నాయి. కథ అంటే కథనం, నిజం కంటే కల్పితం ఎక్కువగా మన మూవీస్ లో కనిపిస్తున్నాయి. అందువల్ల Kannappa Movie చూసేటప్పుడు పురాణ కథల్లో ఎలా ఉంది, గతంలో వచ్చిన సినిమాల్లో కథలు వేరేగా ఉన్నాయిగా అనే ఆలోచనలన్నీ పక్కన పెట్టుకుని ఈ తరానికి ఒక ఆధ్యాత్మిక సందేశాన్ని ఇచ్చే సినిమాగా చూడాలి. అప్పుడు ఈ సినిమాలోని మజా కనిపిస్తుంది. సినిమా ప్రారంభం నుంచి మామూలుగా మొదలై ఇదంతా ఏమిట్రా బాబు అనిపించి ఇంటర్వెల్ టైంకి ఒక రకమైన ఉత్సుకతను రేకెత్తించి సినిమా చివరికి వచ్చే వరకు ప్రేక్షకుడిని సీట్ ఎడ్జ్కు తీసుకువస్తే చాలు, సినిమా అదిరిపోయింది అని చెప్పడానికి. అది థ్రిల్లర్ కావచ్చు, లవ్ మూవీ కావచ్చు, సామాజిక ఇతివృత్తంతో తీసిన సినిమా కావచ్చు, లేదా ఫిక్షన్ అయినా అవ్వచ్చు. కానీ సినిమా అందరికీ నచ్చాలంటే ఫార్ములా మాత్రం అదే. సరిగ్గా కన్నప్ప సినిమా ఈ ఫార్ములా చట్రంలోనే నడుస్తోంది. ఎటొచ్చి ఇది ఆధ్యాత్మిక సినిమా అంతే. సాధారణంగా భక్తి సినిమాలు ఒక ఫ్లోలో వెళ్ళిపోతాయి. కానీ కన్నప్ప రొటీన్ సినిమా కథలా సాగుతూ చివరికి వచ్చేసరికి శివయ్య భక్తిలో తిన్నడి మాయలోకి వెళ్ళిపోతాం. కన్నప్ప సినిమా కథ చెప్పుకోవడం ఇక్కడ అవసరం లేదు, దాదాపుగా తెలిసిన కథే. అయితే దీనిని తెరకెక్కించిన విధానం కొత్తగా ఉంటుంది. ఇంతమంది స్టార్స్ ఉన్నారు ఎందుకు అని ఎక్కడా అనిపించదు. మోహన్ బాబు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, అన్నిటికీ మించి ప్రభాస్, ఇలాంటి స్టార్స్ కన్నప్ప స్టోరీలోకి ఎలా చొప్పించారో అనిపిస్తోంది. కానీ ప్రతి స్టార్ ను ఎలివేట్ చేస్తూ సినిమా సాగిపోతుంది. ముఖ్యంగా కిరాతార్జునీయన్ను కన్నప్ప కథకు కనెక్ట్ చేస్తూ మోహన్ లాల్ ను కిరాతుడిగా తీసుకువచ్చిన విధానం చాలా బాగుంటుంది. ఇక నటన పరంగా చెప్పుకోవాలంటే మంచు విష్ణుకు మంచి మార్కులే వేయాలి. ముఖ్యంగా చివరి అరగంట మంచు విష్ణు నటన కళ్ళు తిప్పుకోలేని విధంగా ఉంటుంది. తర్వాత చెప్పుకోవాల్సింది మోహన్ బాబు. మహాదేవ శాస్త్రిగా అదరగొట్టేశారు. క్లైమాక్స్ లో అహంకారం, భక్తితో పాటు తిన్నడి భక్తికి కరిగిపోయి దయ, ఆర్ద్రత చూపించడంలో మోహన్ బాబు జీవించారనే చెప్పాలి. మోహన్ లాల్ కొద్దిసేపు కనిపించినా సినిమాకి కొత్త కిక్కిచ్చారు. ఇక మిగిలిన ప్రతి నటీనటులు తమ తమ పాత్రల్లో ఒదిగిపోయారు. ఒకరిద్దరు కొంచెం ఎబ్బెట్టుగా అనిపించినా సినిమా ఫ్లోలో అది పెద్దగా ఇబ్బంది అనిపించదు. ఏమిటి అసలు హీరో గురించి చెప్పలేదనుకుంటున్నారా? అబ్బే, సినిమాలో చివర్లో చెప్తామని అలా ఉంచుకున్నామంతే. ప్రభాస్ రుద్రుడిగా ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి సినిమా మొత్తం మారిపోతుంది. ఆ క్యారెక్టర్ లో ప్రభాస్ ఒదిగిపోయారు అనే కంటే అక్కడ చూపించిన నటనతో మరింత ఎదిగిపోయారు అని చెప్పడం కరెక్ట్. సరదాగా సెటిల్డ్ గా ప్రభాస్ నటన నెక్స్ట్ లెవెల్ అంతే. ఇక ఆ కటౌట్ కి తగిన క్యారెక్టర్ రుద్ర. ప్రభాస్ విష్ణు అలాగే ప్రభాస్ మోహన్ బాబు కనిపించిన సీన్లు చాలా బాగా వచ్చాయి. ఇక అదండి విషయం. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ అదిరిందని చెప్పాలి. సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. విజువల్ ఎఫెక్ట్స్ కూడా అందంగా ఉన్నాయి. ఖర్చు పెట్టిన దానిని మొత్తం తెర మీద కనిపించేలా ఉన్నాయి. ఇక ఫోటోగ్రఫీ కూడా నీట్ గా ఉంది. ఎడిటింగ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ లో కొంచెం దృష్టి పెడితే కనీసం పావు గంట టైం తగ్గేదేమో అనిపిస్తుంది. మొత్తంగా కన్నప్ప సినిమా ఈ తరానికి వారి మూడ్ లోకి వెళ్లి చెప్పిన ఒక కొత్త కన్నప్ప అని చెప్పొచ్చు. సినిమా మొదట్లోనే ఈ తరానికి భక్తి తత్వాన్ని చెప్పడం కోసం సినిమా తీశాం అని చెప్పారు. అది పూర్తిగా వాస్తవం అన్నట్లుగానే ఈ తరానికి శివయ్యను దగ్గర చేసే మూవీ కన్నప్ప. ఇక చివరగా ఒక మాట, పురాణాలు, గత సినిమాలు వీటితో ముడిపెట్టుకుని సినిమా చూడకండి. ఈ తరం కోసం తీసిన సినిమాగా చూస్తే తిన్నడు కన్నప్పగా మారినట్టు, స్టార్ మంచు విష్ణు నటుడు మంచు విష్ణుగా మారినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు.